శని దేవుడు ఎప్పుడూ కష్టాలే ఇవ్వడు. ఈ మూడు తేదీల్లో పుట్టిన వారికి సంపద, అదృష్టాన్ని ఇస్తాడు. ఈ మూడు తేదీల్లో పుట్టినవారు చాలా అదృష్టవంతులు. కర్మఫలాలు ఇచ్చే శనిదేవుడు ఆశీర్వాదాలు వీరిపై ఎప్పుడూ ఉంటాయి. పెద్ద విజయాలన్నీ అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. శనిదేవుడికి ఇష్టమైన వారు ఎవరు? మనం పుట్టిన తేదీ ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు. పుట్టిన తేదీ ఆధారంగా భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. అయితే కొన్ని సంఖ్యలకు ప్రాధాన్యత ఉంటుంది. ఆ సంఖ్యల్లో పుట్టిన వారికి ఎల్లప్పుడూ ఆనందాలు ఉంటాయి. కొన్ని తేదీల్లో పుట్టిన వారికి కష్టాలు ఉండవు. ఇలా పుట్టిన తేదీ ఆధారంగా కొన్ని ప్రయోజనాలు పొందవచ్చు. శనిదేవుడికి ఇష్టమైన వారు ఎవరు? ఈ తేదీల్లో పుట్టిన వారు శన శని దేవుడికి చాలా ఇష్టం. జ్యోతిష్యం లాగే న్యూమరాలజీ కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. న్యూమరాలజీ ద్వారా ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం, తీరు ఎలా ఉంటాయి చెప్పడంతో పాటు వ్యక్తి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పవచ్చు. పుట్టిన తేదీ ఖచ్చితంగా ఏదో ఒక గ్రహం ద్వారా ప్రభావితం అవుతాయి. ఈ తేదీల్లో పుట్టిన వారికి శనిదేవుడు ఎల్లప్పుడూ ఆశీర్వాదాలను అందిస్తాడు. శనిదేవుడు ఎల్లప్పుడూ కూడా మంచి చేస్తాడు. ఈ మూడు తేదీల్లో పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. ఈ మూడు తేదీల్లో పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. శనిదేవుడి అనుగ్రహం వీరిపై ఎల్లప్పుడూ ఉంటుంది. దాంతో అదృష్టంతో సంతోషంగా ఉంటారు. న్యూమరాలజీలో ఈ మూడు పుట్టిన తేదీలను ముఖ్యమైనవిగా భావిస్తారు. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో పుట్టినవారు అదృష్టవంతులు. ఈ సంఖ్యల మూల సంఖ్య ఎనిమిది. పాలక గ్రహం శని కనుక ఈ రాశి చక్ర గుర్తులకు శనిదేవుడు సానుకూలంగా ప్రభావితం చేయడం జరుగుతుంది. ఈ తేదీల్లో పుట్టిన వాళ్లకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మంచి పెట్టుబడులు పెట్టే నైపుణ్యం ఉంటుంది. భవిష్యత్తులో సురక్షితంగా ఉండటానికి చూస్తారు. కర్మఫలాలు ఇచ్చే శనిదేవుడు ఆశీర్వాదాలు వీరిపై ఎల్లప్పుడూ ఉంటాయి. పెద్ద విజయాలను అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. గౌరవాన్ని పొందుతారు. శని శనివారం నాడు పుట్టినవారు. శనివారం పుట్టిన వారికి కూడా శనిదేవుని అనుగ్రహం ఉంటుంది. పుట్టినప్పటి నుంచి శనిదేవుడి మీరు వీరంటే చాలా చాలా ఇష్టం. శనివారం పుట్టిన వారు స్వతహాగా గంభీరంగా ఉంటారు. పనిలో నైపుణ్యం కలవారు. వీరి జాతకంలో శని శుభస్థానంలో ఉంటాడు. అపారమైన విజయాలను అందిస్తాడు. శనివారం పుట్టినవారు క్రమశిక్షణతో ఉంటారు. మకర రాశి, కుంభరాశి. మకర రాశి, కుంభరాశి పాలించే గ్రహం శనిదేవుడే. కనుక ఈ రెండు రాసుల వారికి శనిదేవుడు ఆశీస్సులు ఉంటాయి. శనిదేవుడు ప్రభావం వలన కష్టపడి పనిచేస్తారు. జీవితంలో పోరాటాన్ని ఎదుర్కొంటారు. విజయం సాధించినప్పుడు ప్రపంచం వారిని గమనిస్తుంది. ఈ వ్యక్తులు కెరియర్లో ఎత్తులను తాకుతూనే ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.